హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను crispy dosa టేస్టీ చట్నీ చేస్తున్నాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనం పప్పు నానబెట్టకుండా పదే పదే నిమిషంలో ఇలాగా బ్రేక్ఫాస్ట్ కానీ డిన్నర్ కానీ crispy దోశలు టేస్టీ చట్నీ అనేది చేసుకోవచ్చండి. ముందుగా ఒక కప్పు మెజర్మెంట్గా తీసుకోవాలండి. ఇదే కప్పుతో అన్ని ఇంగ్రీడియంట్స్ అన్ని కూడా వేసుకోవాలి. ఒక కప్పు రవ్వను తీసుకుని మిక్సీ జార్లో వేసుకొని ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాలి. ఫైన్ పౌడర్ లాగా చేసుకున్న తర్వాత మరొక గిన్నెలోకి తీసుకునేసి అదే కప్పుతో కాలు కప్పు బియ్యం పిండిని వేసుకోవాలండి. బియ్యం పిండి ఈ రవ్వను కూడా మనము పౌడర్ లాగా చేసుకున్నాం కదా, దాన్ని బాగా కలుపుకునేసి 1.5 కప్పు వాటర్ వేసుకునేసి గరిటెతో బాగా కలుపుకునేసి మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టాలండి. ఎందుకంటే మనకు రవ్వ అనేది బాగా నానాలి మనం వేసిన వాటర్లో. అప్పుడు మనం వేసిన వాటర్లో అంతా కూడా బాగా అబ్జర్వ్ చేసుకునేసి రవ్వ అనేది బాగా నానుతుంది. ఒక 5 నిమిషాలు అనేది మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. మనము టేస్టీ చట్నీ చేసేదానికి ఒక 3 ఆనియన్స్ స్లైస్గా కట్ చేసుకునేసి తర్వాత మినపప్పు 2 టేబుల్ స్పూన్స్ తీసుకోవాలండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, తప్పకుండా ట్రై చేయండి. ఇలాగా గరిటెతో బాగా కలుపుకున్న తర్వాత మనం మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసుకున్న తర్వాత ఆనియన్స్ మినపప్పు తీసుకునేసి స్టవ్ ఆన్ చేసుకునేసి మీడియం ఫ్లేమ్ పెట్టుకునేసి ప్యాన్ పెట్టుకునేసి ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ అంతా బాగా వేడెక్కిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ మినప్పప్పు వేసుకునేసి ఈ ఆయిల్లోనే మినపప్పును బాగా వేయించుకోవాలి. మంచి అరోమా అనేది వస్తుందండి. మంచి అరోమా రావటమే కాదు, మనకు కలర్ కూడా మారుతుంది. ఈ మినపప్పు బాగా వేగినట్లండి. ఇలాగా వేగిన తర్వాత మనము ఆనియన్స్ కట్ చేసుకున్నాం కదా, ఆ ఆనియన్స్ను మనము వేసేసుకోవాలండి. ఇలాగ స్లైస్గా కట్ చేసుకోవడం వలన మనకు త్వరగా సాఫ్ట్ అవుతాయి. ఆనియన్స్ వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు బాగా కలుపుకోవాలి. మనం మీడియం ఫ్లేమ్లోనే ఇవి చేస్తున్నాం కనుక చట్నీకి, కాబట్టి త్వరగానే ఇవి సాఫ్ట్ అవుతాయి. మనం ఎప్పుడు కానీ ఈ చట్నీకి ఆనియన్స్ స్లైస్గా కట్ చేసుకుంటేనే చాలా త్వరగా బాగా వేగుతాయి. తర్వాత వెల్లుల్లి రెబ్బలు ఒక 4 వరకు వేసుకోవాలి. పొట్టు తీయనవసరం లేదండి. వెల్లుల్లి రెబ్బలు ఒక 4 వేసుకున్న తర్వాత కొద్దిగా చిన్న నిమ్మకాయ అంత సైజు చింతపండును కూడా వేసుకోవాలండి. చింతపండును వేసుకునేసి స్టవ్ ఆఫ్ చేసి బాగా చల్లారిన తర్వాత మనం మిక్సీ జార్లో వేసుకునేసి టేస్ట్ తగ్గట్టుగా సాల్టు, కారం అనేది ఒక 2 టేబుల్ స్పూన్స్ వేసుకున్నానండి. 2 టేబుల్ స్పూన్స్ కారం వేసుకునేసి కొద్దిగా వాటర్ వేసుకునేసి కోర్సుగా బ్లెండ్ చేసుకోవాలి. మనకు మరీ మెత్తగా లేకుండా కోర్సుగా బ్లెండ్ చేసుకుంటే ఈ చట్నీ అనేది చాలా సూపర్గా ఉంటుంది. మనకు దోశలోకి చాలా బాగుంటుంది.
దోశలు కూడా ఈ టేస్టీ చట్నీతో రెండు తినేవాళ్ళు మూడు కూడా తింటారండి. అంత బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఇలా చట్నీ అనేది రెడీ అయినాక మనం ఒక గిన్నెకు తీసుకుని పక్కన పెట్టేసి మనం 5 నిమిషాలు నానబెట్టిన పిండిలోకి మరి కొద్దిగా వాటర్ వేసుకునేసి టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్, బేకింగ్ సోడా వేసుకునేసి దోశ బ్యాటర్ లాగా కలుపుకునేసి స్టవ్ ఆన్ చేసుకునేసి పెనం పెట్టుకునేసి పెనమంతా కూడా మనకు హై ఫ్లేమ్లో వేడెక్కిన తర్వాత మనము మీడియం ఫ్లేమ్కు చేంజ్ చేసుకునేసి ఈ దోశ బ్యాటర్ అంతా మనం బాగా కలుపుకునేసి దోశ ఎంత పలచగా కావాలంటే అంత పలచగా వేసుకోవచ్చండి. తర్వాత ఒక సైడ్ అంతా బాగా కాలిన తర్వాత ఒక స్పూను ఆయిల్ వేసుకునేసి మరొక సైడుకు దోశను తిప్పుకోవాలండి. చాలా బాగుంటాయి. మనం అప్పటికప్పుడు పదే 10 నిమిషంలో ఇలాగా బ్రేక్ఫాస్ట్కి కానీ డిన్నర్కి కానీ crispy dosa, టేస్టీ చట్నీ అనేది చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసానికి ఉపయోగపడుతుంది. Thank you very much.